కొంచెం సిరిసిల్లలో ఆలస్యం అవుతున్నది. ఇగో మీరు ఇటు రండి.
అప్పుడప్పుడు అవుతుంది.
దామోదర్ ఎవరు?
రాబోయ్, పెద్ద కొబ్బరికాయ నీకే ఇచ్చినాం.
కొబ్బరికాయ వాళ్ళ
మొదటి సహకార వారోత్సవాలు ఆయనకు.
నేనే కొట్టలే. కరెక్ట్ ఉన్నదా జెండా? కలర్లు
ఉన్నది కరెక్ట్.
ఎందుకంటే వాళ్ళు ఉన్నారే ఫోటో తీ.
సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం జయం జయం. జయం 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 జయం. బలహీనులను బడుగు వారిని ఒక్కటి చేసిన.
రోజు 79వ సహకార వారోత్సవ, జాతీయ సహకార వారోత్సవాల సందర్భంగా మా సంఘ సభ్యులందరికీ, మా ఖాతాదారులకు, మా సంఘ సభ్యులకు, సహకార వ్యవస్థతో ముడిపడి ఉన్న ప్రతి ఒక్కరికి, చాలా నాతో పాటు మా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు అధ్యక్షులు ఉన్నారు, అర్బన్ బ్యాంక్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, సంఘ పాలకవర్గ, సంఘాల పాలకవర్గ సభ్యులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మా అందరి తరఫున సహకారవాదులందరికీ, సహకార వ్యవస్థతో ముడిపడి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 79వ జాతీయ సహకార వారోత్సవ, 71వ సహకార వారోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్ఫూర్తి ఏదైతే ఉన్నదో, ఆనాడు స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ గారు మొట్టమొదటి భారత ప్రధాని, ఆయన నేతృత్వంలో 50వ దశకంలో సహకార సంఘాల దాని ఏదైతే ఉన్నదో దాని బలము తెలిసి దాన్ని వృద్ధిలోకి తీసుకొచ్చిన మహనీయుడు, గౌరవనీయులు మాజీ భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు. అందుకనే వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈనాటి నుండి వారం రోజుల వరకు ఈ సహకార వారోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఆనాడు బాపూజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యంలో ఒక గ్రామ పంచాయతీ, ఒక బడి, బడితో పాటు ప్రతి గ్రామంలో సహకార వ్యవస్థ, సహకార సంఘం ఉండాలని ఏదైతే కలలు కన్నారో దాన్ని నిజం చేసే దిశగా స్వర్గీయ ప్రధాని ఆనాడు వారి కృషి ఎంతో అభినందనీయం. క్రమేణా దీంట్లో రాజకీయం ఎక్కువైపోయి, రాజకీయ ప్రమేయం ఎక్కువైపోయి సహకార వ్యవస్థ కొద్దిగా నీరుగారిన మాట వాస్తవం. 60వ దశకంలో, 70వ దశకంలో దీన్ని కొద్దిగా ఎక్కువ రాజకీయం దీంట్లో రంగు రుద్ది దీన్ని బలహీనం చేసిన మాట మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అన్ని పార్టీల వాళ్ళ ఉన్నారు. సహకార వ్యవస్థతో రాజకీయంతో సంబంధం లేని వ్యవస్థ ఏదైనా ఉన్నదంటే సహకార వ్యవస్థ. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు కలిసి ఈ వ్యవస్థ స్థాపించుకున్నారు కాబట్టి దీంట్లో రాజకీయం లేదు. రాజకీయాలకు అతీతంగా పనిచేయాలనే ఇవాళ ఆలోచన ఏదైతే ఉన్నదో దాన్ని ఒక మాట ఖచ్చితంగా ఇవాళ చెప్పుకోవాలి. మొట్టమొదటిసారిగా 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత సహకార భారత ప్రభుత్వంలో ఒక సహకార మంత్రిత్వ శాఖ ఏర్పడ్డాక ఇవాళ గౌరవనీయులు పెద్దలు అమిత్ షా గారు వారే స్వయాన సహకార మంత్రిగా ఇవాళ వ్యవహారం చేస్తూ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఆనాడు గాంధీజీ కన్న కలలను ముందుకు తీసుకుపోయే దిశగా మాజీ ప్రధాని నెహ్రూ గారి కన్న కలలను నిజం చేసే దిశగా ఇవాళ వ్యవస్థను నడుపుతూ ఉన్నారు. చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. ఇప్పటికి 2 లక్షల సంఘాలు ఉంటే దాన్ని 8 లక్షల సంఘాలకు తీసి చెయ్యాలి అని ఒక ఆలోచన ఏదైతే ఉన్నదో చాలా శుభ పరిణామం ఇది. వారు రాజకీయాలకు అతీతంగా ఈ వ్యవస్థ గురించి దీని ప్రాముఖ్యత, దీని ప్రాధాన్యత తెలిసిన వ్యక్తి కాబట్టి దీన్ని ఇవాళ 21 శతాబ్దంలో కూడా దీని ఆవశ్యకత ఎంతో ఉన్నదని తెలిసి వచ్చే సంవత్సరం 2025 సంవత్సరం మళ్ళీ ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సహకార సంవత్సరంగా కూడా మళ్ళీ ప్రకటన చేయడం, దీనివల్లనే సహకార వ్యవస్థకి ఎంత బలం ఉన్నది, దానికి రిలవెన్స్ ఎంత ఉన్నది ఇవాళ ఈ సొసైటీలో, ఈ ప్రపంచంలో ఇప్పటికీ కూడా ఈ వ్యవస్థ అవసరము. ఈ ఆధునిక ప్రపంచంలో కూడా టెక్నాలజీ పరంగా ఎదిగిన దేశాల్లో కూడా సహకార వ్యవస్థ ఇంకా దీని ఆవశ్యకత ఉన్నది, దీని అవసరం ఉన్నదని గుర్తించి ఇవాళ ఐక్యరాజ్య సమితి 2025లో మళ్ళీ సహకార సంవత్సరం, అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటన చేయడం జరిగింది. అదే కాకుండా ఇవాళ 2024 నవంబర్ 25 నుండి మొదలుకొని 28 వరకు మొట్టమొదటిసారిగా 138 సంవత్సరాల సహకార వ్యవస్థ ఈ ప్రస్థానంలో మొట్టమొదటిసారి అంతర్జాతీయ సహకార జనరల్ అసెంబ్లీ ఇండియాలో జరుగుతూ ఉన్నది. ప్రధాని మోదీ గారు దీన్ని ప్రారంభోత్సవం చేయడమే కాకుండా లాంఛనంగా ఈ అంతర్జాతీయ సహకార సంవత్సరాన్ని కూడా ఇక్కడనే లాంఛనంగా ప్రారంభం చేయడం, వారి చేతుల మీద ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉన్నది. దీన్ని బట్టి సహకార వ్యవస్థకు ఎంత అవసరం ఉన్నది ఈ ప్రపంచానికి, ఆధునిక ప్రపంచానికి అనేది మనందరికీ తెలుస్తూ ఉన్నది. కాబట్టి మరొక్కసారి నేను ఒకటే, నా విన్నపం ఒకటే, నా పిలుపు ఒకటే. ఇక్కడ రాజకీయాలు పక్కన పెట్టి, స్వప్రయోజనాలు పక్కన పెట్టి, సంఘ ప్రయోజనాల కోసం, సభ్యుని ఎదుగుదల కోసం మనం అందరం కూడా కలిసి కృషి చేయాలని, ఇవాళ మనం అందరం కూడా మళ్ళీ ఈ శుభ సందర్భంగా కంకణబద్ధులమై సహకార వ్యవస్థను బలోపేతం చేసే దిశగా మనం అందరం కూడా అడుగులేయాలని నేను కోరుకుంటూ జై సహకార.
జై సహకార.